Hi friends, welcome back to my channel. మా వైఫ్ ఎడిగిపోతుర్రని చూస్తుర్రా, చూపిస్తారండి మొబైల్ షాప్కి. అంటే టూ డేస్ నుంచి అలిగి కూర్చుంది, ఏడుస్తుంది నాకు iPhone కావాలని, యూట్యూబ్ తీయాలి, వీడియోస్ క్లారిటీ లేదని. మీరు సపోర్ట్ చేస్తేనే అది యూట్యూబ్ సక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ తీసిన యూట్యూబ్ ఛానల్ అయితే వీడియోస్ క్లారిటీ లేవని, మానిటైజేషన్ కాలే, ఇవన్నీ కొద్దిగా ప్రాబ్లం అయినాయి. యూట్యూబ్ తీయాలని పట్టుదలతోనే ఓ ఎంత కష్టపడి ఇప్పించాను నాకే తెలుసు. ఎందుకంటే పేమెంట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసు కదా. ఎంత కష్టపడి ఇప్పించానంటే అంత కష్టపడి ఇప్పించాను. మీరు సపోర్ట్ చేసి సహకరిస్తారని కోరుకుంటున్నాను. అంతకుముందు ఛానల్ కూడా అట్లే అయిపోయినాయి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయలే. ఎప్పుడైనా సపోర్ట్ చేసి సహకరిస్తారని కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను అందరు అయితే లేడీస్ ఇంట్లో ఏమడుగుతారు, చీర ఏదైనా డ్రెస్ అడుగుతారు.
మీరు సపోర్ట్ చేస్తారని కోరు.
మా వైఫ్ అయితే ఇంత పెద్ద కోరిక అడిగింది. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎట్లనో తెలుస్తుంది కదా, మిడిల్ క్లాస్ కాబట్టి మన పరిస్థితి, నా పరిస్థితి ఏందో నాకు తెలియదు, అందరికీ తెలుస్తుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఇంత పెద్ద iPhone అంటే అరవై వేలు పెట్టి తీ ఇప్పించాలంటే ఇంత కష్టపడి ఇప్పించాను. మీరు సపోర్ట్ చేస్తే సహకరిస్తేనే సక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి సహకరిస్తారని కోరుకుంటున్నాను. మీ చేతిలోనే ఉంది iPhone. వైట్ కలర్, వైటే కావాలని వైటే కలర్ తీసుకుంది. అందులో అయితే ఛార్జర్ రాదు, ఓన్లీ కేబుల్ వస్తుంది. ఛార్జర్ అడాప్టర్ సపరేట్ తీసుకోవాలి. ఫోన్ అయితే ఆమె అయితే ఇంకా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇప్పించాను కాబట్టి హ్యాపీగానే ఉంటుంది. నాకే బాధ ఉంది అంత డబ్బులు పెట్టి తీసుకుంటున్నా కాబట్టి, ఎందుకంటే మన రేంజ్ అది కాదు కాబట్టి బాధనే ఉంటుంది కదా ఎవరికైనా. అందుకని నాకైతే బాధ అనిపిస్తుంది ఇంత డబ్బులు పెట్టి తీసుకొని. ఆమె అయితే హ్యాపీగా ఉంది, సరేలే ఆమె హ్యాపీ ముందు ఆ బాధ ఎడిగిపోయింది నాకు. కానీ మంచి మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. మొత్తానికైతే iPhone ఆన్ అయిపోయింది. మా ఇంట్లో iPhone వచ్చేసింది. మా వైఫ్ ఏమో ఫుల్ హ్యాపీ. అందరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్.